Hi friends, welcome back to our channel. ఈరోజు నేను ఎంతో సింపుల్ అండ్ క్విక్గా చేసుకునే ఒక మంచి స్నాక్ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అది ఏంటో కదండి, Aloo bajji అయితే ఈరోజు ప్రిపేర్ చేసుకుందాం ఫ్రెండ్స్. పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తింటారు. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసేయండి. ముందుగా దానికి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి రెండు మీడియం సైజ్ బంగాళదుంపలను అయితే తీసుకోవాలి. ఈ విధంగా రౌండ్గా ఉండే తీసుకుంటే మనకు స్లైసెస్ అనేవి అయితే కరెక్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు బంగాళదుంపలు అనేవి శుభ్రంగా పీల్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చాక్తో అయితే సన్నని స్లైసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర స్లైసెస్ది ఉంటే కనుక దాంతో అయితే ఈజీగా కట్ చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. పొటాటో స్లైసెస్ అయితే రెడీ అయిపోయినాయి కదా ఫ్రెండ్స్. ఈ విధంగా సన్నగా అయితే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే బజ్జీ అనేది చాలా త్వరగా ఉడుకుతుంది, అలాగే ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చకుండా అయితే ఉంటుంది. ఇప్పుడు వాటిని ఒక బౌల్ తీసుకొని అందులోకి వాటర్ అయితే పోసుకోవాలి. ఆ తర్వాత అందులోకి కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పొటాటో స్లైసెస్ని అయితే అందులో వేసేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే పొటాటో అనేది బ్లాక్గా అవ్వకుండా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా బజ్జీ పిండి అయితే ప్రిపేర్ చేసుకుందాం ఫ్రెండ్స్. దానికోసం అయితే ఒక బౌల్ తీసుకొని అందుట్లోకి ఒక కప్పు శనగపిండి అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అందుట్లోకి రుచికి సరిపడినంత సాల్టు, ఒక స్పూన్ కారం, అలాగే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు కూడా అయితే వేసేసుకోవాలి. ఆ తర్వాత అందుట్లోకి చిటికెడు పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే కొంచెం వాము కూడా అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీరు వాము ప్లేస్లో జీలకర్ర కూడా అయితే యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. వీటిని అన్నిటినీ కూడా ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత అందుట్లోకి హాట్ వాటర్ని అయితే కొంచెం కొంచెంగా కలుపుకుంటూ అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా హాట్ వాటర్ అనేవి యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే శనగపిండి అనేది ఉండలు కట్టకుండా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాక అందుట్లోకి ఒక స్పూన్ బియ్య పిండిని కూడా అయితే యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు అయితే మూత పెట్టుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందుట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అందుట్లోకి ముందుగా మనం స్లైసెస్గా కట్ చేసుకున్న బంగాళదుంపలను అయితే తీసుకొని పిండిలో అయితే ముంచుకొని ఈ విధంగా నేను చూపిస్తున్నట్టయితే వేసేసుకోవాలి. వేసేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. బజ్జీలు అయితే చక్కగా కుక్ అయిపోయినాయి కదా ఫ్రెండ్స్. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేయడం వల్ల ఏంటంటే పొటాటో అనేది త్వరగా కుక్ అవ్వదండి. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత వాటిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంక ఈ విధంగానే మిగతా అన్నీ కూడా అయితే కుక్ చేసేసుకోవాలి.
ఇంకంతే ఫ్రెండ్స్, పొటాటో బజ్జీలు అయితే మనకు రెడీ అయిపోయినాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి మీ పిల్లలకి అలాగే మీ ఇంట్లో వాళ్ళకి కూడా పెట్టండి, చాలా ఇష్టంగా అయితే తింటారు. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Thanks for watching. Keep supporting our channel. Bye friends.